మిత్రులారయ్యేలా ఆలోచన చేయండి భారతీయ జనతా పార్టీ వాళ్ళు మాకు అవకాశం ఇవ్వండి అంటు నేను అడుగుతున్న భారతీయ జనతా పార్టీ నాయకులను పది సంవత్సరాల నుంచి మీ పార్టీ మీ నాయకుడు నరేంద్ర మోడీ గారి దేశంలో ప్రధానమంత్రిగా ఉన్నాడు నిరుద్యోగ యువకులకు ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు పదేళ్ళ ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి మరి ఇవాళ నేను అడుగుతున్న సిగ్గులేని కిషన్ రెడ్డిని పార్లమెంటులోనే ప్రశ్న అడిగితే ఏడు లక్షల ఇరవై ఒక్క వేల ఉద్యోగాలు మాత్రమే ఇచ్చినామని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సమాధానం ఇచ్చారు ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని ఏడు లక్షల ఉద్యోగాలు ఇచ్చినందుకు ఇవాళ నరేంద్ర మోడీకి ఓటాల నేను అడుగుతున్నా రైతుల ఆదాయాన్ని రెండింతలు చేస్తామని మాటిచ్చిన మీరు వేలాది లక్షలాది మంది రైతులు ఢిల్లీ సరిహద్దులో రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తెస్తే పదహారు నెలలు సైనికులాగా పోరాటం చేసి ఏడు వందల యాభై మంది రైతులు అమరులైతే కనీసం ఆ రైతులను పరామర్శించలేదు ఆ కుటుంబాలను ఆదుకోలేదు రైతులను చంపినందుకు భారతీయ జనతా పార్టీకి ఇవాళ ఓటేయాలని నేను అడుగుతున్నా రెండు వేల ఇరవై రెండు వరకు ప్రతి పేదవాడికి ఇల్లు నరేంద్ర మోడీ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నిట్లు ఇచ్చిందో లెక్క చెప్పి మీరు ఓట్లు అడగాలని నేను బిజెపి నాయకులను అడుగుతున్నా ఇవాళ నరేంద్ర మోడీ గారు మతాల మధ్యలో చిచ్చు ప్రాంతాల మధ్యలో చిచ్చు భాషల మధ్యలో చిచ్చు ఇవాళ వరకు చిచ్చు పెట్టి విభజించి ఇప్పటి అధికారం నిలబెట్టుకున్నాడు ఇక ఇప్పుడు దేశాన్నే విభజించి చిచ్చు పెట్టి మూడోసారి అధికారం రావాలని కుట్ర చేస్తుండు ఇవాళ దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం మధ్యలో చిచ్చు పెట్టి దేశాన్ని విభజించే పరిస్థితి నరేంద్ర మోడీ గారు తెచ్చిండ్రు అందుకోసం ఓట్లు వేయాలని నేను అడుగుతున్నా అంతెందుకు మిత్రులారా హైదరాబాద్ నగరంలో వరదలు వచ్చినాయి లక్షలాది మంది నిరాశ్రైలైన ఆనాడు ఢిల్లీ నుంచి నరేంద్ర మోడీ నుంచి ఒక్క పైసైనా సికింద్రాబాద్ ఎంపీ కిషన్ రెడ్డి తెచ్చిండా సిగ్గులేదు కిషన్ రెడ్డి మునిగిపోతే పైసదేలే ఇవాళ ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నాం అని నేను చెప్తున్నా అందుకే మిత్రులారా నరేంద్ర మోడీ అన్నా నమ్మో అంటే నమ్ముతే మోసం పదేళ్ళు ప్రధాన మంత్రి ఉన్నాడు ఇవాళ మళ్ళీ ఓటేయమంటుండు బీజేపీకి ఓటేస్తే ఆయన మన చంద్రమండలానికి రాజవుతాడా పదేండ్లు ప్రధానమంత్రిగా ఉండి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వలే ఐజీఐఆర్ కారిడార్ విశాఖ మనకు బయ్యారం ఉక్కు కర్మాగారం ఇవ్వలే రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వలే గిరిజన యూనివర్సిటీ నిన్నగాక మన్నిచ్చిండు పదేళ్ళైంది రాష్ట్ర పునర్విభజన చట్టంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏవి అమలు చేయలే ఏడు మండలాలను ఆంధ్రప్రదేశ్ కు తాకట్టు పెట్టిండు అందుకే మిత్రులారా నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీని ఏ విధంగా అయితే బీఆర్ఎస్ ను బొంద పెట్టిందో బిజెపిని కూడా బొంద పెట్టే వరకు మనము నిద్రపోవద్దు ఇదే పట్టుదలతోని ఇదే పోరాట స్ఫూర్తితోని బీజేపీని ఓడించాలి